విచ్చేస్తున్నటువంటి ముఖ్య అతిథి గౌరవనీయులు పినపాక శాసనసభ్యులు శ్రీ పాయం వెంకటేశ్వర సాదరంగా ఆహ్వానించాలని కోరుతున్నాం. గట్టిగా క్లాప్స్. చూడు సార్.
Please be silent.
గొప్ప మనసున్న ఎమ్మెల్యే మన పాయం వెంకటేశ్వర గారు. అది మన కళ్ళ ముందు సాక్షాత్ మనందరికీ కనిపిస్తుంది డెవలప్మెంట్. ఇక రెండో డి మన డిఐఓ గారు, నోడల్ అధికారి హెచ్ వెంకటేశ్వర గారు ప్రతిరోజు ఒక మంచి డైరెక్షన్ చేస్తూ జిల్లాలో భద్రాద్రి జిల్లా ముప్పై మూడు జిల్లాల్లో భద్రాద్రి జిల్లాని ప్రథమ స్థానంలో నుంచి మంచి డైరెక్షన్ చేసిన సార్ హెచ్ వెంకటేశ్వర గారు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇక మూడో D Lions, Lions main club Manuguru, Lions Vision, Lions Star Aswapuram. ఈ మూడు లయన్స్ వాళ్ళ డెడికేషన్ ఈ మా కాలేజీకి ఎంతో ఉపయోగపడింది. లాస్ట్ ఇయర్ మన కాలేజ్ ఉత్తీర్ణ శాతం పెరగడానికి మధ్యాహ్న భోజన పథకం చాలా ఉపయోగపడింది. ఆ లయన్స్ డెడికేషన్ కూడా ఒక డెవలప్మెంట్ ఉపయోగపడింది. Thank you Lions. ఈ మూడు డీలు చూసి ప్రిన్సిపల్ గారు కాలేజీని ఇంకో డి చేర్చారు, అది డిసిప్లిన్. డిసిప్లిన్లో పెట్టడం వల్ల కాలేజీ ఒక గొప్ప పేరు ప్రఖ్యాతులు సాధించి మన ఊరు మన ఊరు మన పట్టణంలో ఒక ఉన్నత ఆశయాలతో ప్రారంభపడి ఇది రాష్ట్ర స్థాయిలో ఒక బెస్ట్ కాలేజీగా, బెస్ట్ ప్రిన్సిపాల్గా అవార్డు పొందారంటే అది ఈ గౌరవం మనది, మనందరిది, మన గౌరవ ఎమ్మెల్యే గారిది, నోడల్ అధికారిది, మొత్తం లయన్స్ విజన్.
ఇక మేము కోరేది ఒకటి, విద్యార్థులారా, ఎవరైతే బాక్సులు తెచ్చుకోలేరో, ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో, ఎవరైతే టిఫిన్స్ వల్ల కాలేజీకి లేటో, అలాంటి సమస్యలు అధిగమించి ఒక మంచి కార్యక్రమం మనం ప్రారంభించాము. ఇది ఓన్లీ లయన్స్ మరియు మణుగూరు దాతల సహకారంతో ప్రిన్సిపాల్ గారి చొరవతో జరుగుతున్న ప్రోగ్రాం కాబట్టి మేమంతా కోరేది మీకు ఒకటే ఏంటంటే, లాస్ట్ మనం నైంటీ పర్సెంట్ ఏబో రిజల్ట్ సాధించాము. ఈ సభ ముగిన తర్వాత మీరంతా ప్రయత్నం చేయండి, మన మణుగూరు కాలేజ్ రాష్ట్ర స్థాయిలో వంద శాతం రిజల్ట్ తెస్తామని మీరంతా ప్రతిజ్ఞ చేయాలి. అప్పుడే ఎమ్మెల్యే గారు ఈ నేను చదువుకున్న కాలేజీ ఇది ఇంత అభివృద్ధి చెందింది, ఇంకా నేను ఏం చేయాలని సార్ ఆలోచించే విధంగా మీరు రిజల్ట్తో మనం సమాధానం ఇవ్వాలని కోరుకుంటూ మనం ఈ కార్యక్రమాన్ని ప్రారంభించుకుందాం. సభాధ్యక్షులు ప్రిన్సిపాల్ సత్యప్రకాష్ గారికి సభని ప్రారంభించి కోరుచున్నాం. Thank you, thank you.
Venkateswararao గారికి, వెంకటేశ్వర్లు గారికి మన కళాశాల తరపున, అదేవిధంగా లయన్స్ క్లబ్ ఈ కళాశాలకు గత ఉండే ఇందులో కరెంట్ లేదు, ఫ్యాన్లు తిరగట్లేదు, లక్షలు శాంక్షన్ చేయించి ఒక నెల రోజుల్లో కంప్లీట్ అయిపోయింది సార్. సార్ ఇక్కడ పిలిస్తే చూసి ఆ పైన అంత ఖాళీగా ఉంది, స్లాబ్ వేసింది, మళ్ళీ మూడు నెలల్లో అది కంప్లీట్ అయిపోయింది.
ఉండడం చాలా ఆనందం. లాస్ట్ ఇయర్ కూడా ఇదే ప్లేస్ లో లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో వారి సారథ్యంలో మరి ఇక్కడ మధ్యాహ్న భోజన పథకాన్ని ప్రారంభం చేసుకొని విజయవంతంగా ఆ కార్యక్రమాన్ని ముగించుకోవడం జరిగింది. మళ్ళీ రెండవ విడతలో ఈసారి కూడా మరి ఇక్కడ జూనియర్ కాలేజీలో చదువుకుంటున్నట్టు మీలాంటి పేద పిల్లలకి కడుపు నిండా భోజనం పెట్టాలి, మధ్యాహ్న భోజనం అని చెప్పేసి ఒక చక్కటి నిర్ణయం తీసుకున్నటువంటి లయన్స్ క్లబ్ వారికి మూడు క్లబ్లు ఆధ్వర్యంలో పెడతా ఉన్నది సత్యప్రకాష్ గారు చెప్పారు. మణుగూరులో రెండు క్లబ్లు, అశ్వాపురం క్లబ్ కలిపి మరి మీకు మధ్యాహ్న భోజనాన్ని ఇస్తున్నందుకు ఆ మూడు క్లబ్లు పనిచేస్తున్నటువంటి ప్రెసిడెంట్స్, సెక్రటరీస్, ట్రెజరర్స్, కమిటీ మెంబర్స్ అందరికీ కూడా నేను మీ తరఫున నా తరఫున అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. ఒక మంచి కార్యక్రమం ఇది. దాంతోపాటు ఇవాళ జూనియర్ కాలేజీలో ఈ కాలేజీలో చదువుకున్నటువంటి స్టూడెంట్ గా మేము ఎమ్మెల్యేగా మాట్లాడుతా ఉన్నాం. పెద్దలు చాలా విషయాలు చెప్పినారు, ఇక నేను చేసిన డెవలప్మెంట్ చెప్పినారు ఇంకా సార్ వాళ్ళందరూ కూడా. అందులో మీరందరూ ఒకటే, నా మీ ఎమ్మెల్యేగా నా ఆలోచన, వేదిక మీద ఉన్న పెద్దల ఆలోచన ఒకటే. మీకు చదువుకోవడానికి ఏ విధమైనటువంటి ఇబ్బందులు లేకుండా సకల సౌకర్యాలు కల్పించి మీరు సంతోషంగా ఇష్టంగా చదువుకోవాలి. భవిష్యత్తులో బాగా చదివి మీరు మంచి మార్కులతో పాస్ అయ్యి ఈ సమాజంలో ఈ వ్యవస్థలో మీరు గౌరవప్రదమైనటువంటి వృత్తిలో మీరు కొనసాగాలనేది మా అందరి యొక్క ఆలోచన, ఆకాంక్ష అని చెప్పేసి ఈ సందర్భం నేను తెలియజేసుకుని, మీరు అందరూ బాగా చదవాలి, మంచి పొజిషన్ లో ఎదగాలి. మీరంతా పేద కుటుంబం నుంచి వచ్చినారు.
మరి మీ తల్లిదండ్రులు మరి కష్టపడి మిమ్మల్ని మంచిగా మాటలేగా కష్టపడొద్దు, మంచి పొజిషన్లో చేస్తారు. వాళ్ళ ఆశలకు అనుగుణంగా మీ గురువుల యొక్క చదువుల్ని మరి ఎడ్యుకేషన్ లో లెక్చరర్స్ చెప్పిన పాఠాలను కూడా మీరు కంఠస్థం చేసి మంచిగా విని మంచి మార్కులతో పాస్ అయ్యి మరి మీరు భవిష్యత్తులో బంగారు బాటలు మీ జీవితాన్ని చేసుకోవాలని, సరైన మార్గంలో మీరు వెళ్ళాలని క్రమశిక్షణ అనేది చాలా అవసరం. మీ తల్లిదండ్రుల్ని గౌరవించాలి. మీ ఇంట్లో తల్లిదండ్రులు మందలించినా కూడా మీరు కోపడద్దు, మీకోసమే మందలిస్తారు. మీరు గమనించాలి, మీ తల్లిదండ్రులు కోపడ్డా అది చేయమన్నా ఇది చేయమన్నా సంతోషంగా హ్యాపీగా చేయాలి. తల్లిదండ్రులు ఏ మాట చెప్పినా గద్దించినా అరిచినా మీ బాగోగులు, మీ సంక్షేమం, మీ యొక్క భవిష్యత్తు కోసమే ఆలోచిస్తూ ఉంటారు ఏ తండ్రి అయినా తల్లి అయినా. కాబట్టి కుటుంబంలో మీ తల్లిదండ్రులు గౌరవించుకోవడం, మీ చదువు చెప్పే గురువుల్ని గౌరవించుకోవాలి, పెద్దల పట్ల గౌరవం ఉండాలి. క్రమశిక్షణ అనేది చాలా అవసరం. మీరు విద్యతోనే ఏదైనా మార్పు అనేది సాధ్యమవుతుంది. చీకట్లు తొలగించేది, అజ్ఞానాన్ని తొలగించేది, విజ్ఞానం అందించేది విద్య. ఈ విద్య అనేది మనకు జీవితాంతం ఉంటుంది. ఎవరో దొంగిలిస్తే మరి పోయేది కాదు. కాబట్టి మనం ఒకసారి విద్య ఎడ్యుకేషన్ చదువుకుంటే అది మనకు భవిష్యత్తులో ఉపయోగపడుతుంది. ఈ జూనియర్ కాలేజీలో ఉన్నటువంటి లెక్చరర్స్ అంతా కూడా చాలా చాలా సిన్సియారిటీగా సిన్సియర్గా అనుభవం ఉన్నటువంటి అపారమైనటువంటి ప్రేమ అభిమానాలతో మరి మన ప్రిన్సిపాల్ గారు సత్యప్రకాష్ గారు టీం అంతా కూడా మీ అందరికి విద్యాబోధన చేస్తా ఉన్నారు. చక్కటి విద్యాబోధన. దాన్ని తప్పనిసరిగా మీరు క్లాస్ రూమ్ లో మీకు లెసన్ చెప్పేటప్పుడు ఏదైనా అర్థం కాకపోతే మీరు అడగకుండా ఉండొద్దు. ఇది కాదు, నా సొంత కాలేజీ లాగా నేను నేను చదువుకున్న కాలేజీ లాగా నేను చదువుకున్నటువంటి కాలేజీ లాగా నా సొంత నేను రెండు వేల నాలుగులో ఎమ్మెల్యే కాగానే మరి వాళ్ళ జూనియర్ కాలేజ్ అంత ముందే వచ్చింది. డిగ్రీ కాలేజ్ ఉన్నత విద్య చదువుకోవాలంటే ఇంటర్ అయిపోయిన తర్వాత మన దగ్గరలో లేవు. గతంలో మరి డిగ్రీ కాలేజ్ లేకపోతే చాలా మంది హైదరాబాద్ పోయేవాళ్ళు, ఖమ్మం, విజయ.
గవర్నమెంట్ ఐటీఐ లేదు ఇక్కడ. గవర్నమెంట్ ఐటీఐ లేకపోతే కూడా నేను రెండు వేల నాలుగులో ఎమ్మెల్యే ఉన్నప్పుడు వెంటనే మన మణుగూరులో గవర్నమెంట్ ఐటీఐ కూడా మంజూరు చేయించాను. స్కిల్ అనేది ఉండాలి, చదువుకోవడమే కాదు విద్యా.
కిరణ్ కిరణ్
వస్తుందన్నా.
కాసు జరగా.
వాళ్ళు లయన్స్ క్లబ్ వాళ్ళు.
నవీన్ అన్న.
కాలేజ్ కూడా పెడతారు.